పోయినా నీటి సమస్యనే చెప్తున్నారు సార్. ఈసారి మీరు ఈయన సీఎం అయినాక ఖచ్చితంగా గాజుల దిన్న ప్రాజెక్టు నుంచి ఒక పైప్ లైన్ వేసి, అలాగే ప్రతి ఒక్కరికి కోడుమూరు నియోజకవర్గంలో, కోడుమూరు మండలంలో ప్రతి ఒక్కరికి నీటి సమస్యను తీర్చాలని చెప్పి ఆయనకి విన్నవించాను. ఎందుకంటే ఎక్కడ చూసినా సాగునీరు, తాగునీరు, వలసలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే మన నియోజకవర్గంలో అత్యధికంగా మన ఇక్కడ టై ల్యాండ్ రాష్ట్రంలోనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని తీసుకొచ్చి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మన రైతులను ఎంత దారుణంగా మోసం చేస్తున్నారంటే మీరు ఒక్కసారి కళ్ళు తెరచండి రైతులారా. ఎందుకంటే ఎక్కడ చూసినా చాలా మంది రైతులే ఉంటారు, రైతు బిడ్డలే ప్రతి ఒక్కరూ అభివృద్ధిలోకి ముందుకు వస్తారు. ఐఏఎస్లు అయితేనేమి, ఐపీఎస్లు అయితేనేమి, ఉద్యోగులు అయితేనేమి ప్రతి ఒక్కరూ రైతుల నుంచి, రైతు పిల్లల నుంచే వచ్చేస్తారు. నేను కూడా ఒక రైతు రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిని. నాది ఇక్కడే కోడుమూరు నియోజకవర్గం కర్నూలు మండలం పసుపుల గ్రామ నివాసిని. నా పేరు బొగ్గుల దస్తగిరి. నేను ఒక సాధారణ సామాన్యమైన కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిని. కానీ అక్కడ ఉన్నటువంటి వ్యక్తి ఎవరో తెలుసా? ఒక మినిస్టర్ తమ్ముడు డాక్టర్ సతీష్. ఆయన ఎటువంటి వ్యక్తో మీకు తెలుసా? ఆయన ముస్లింల యొక్క వక్ఫ్ బోర్డు భూములని దోచుకున్న వ్యక్తి. కానీ ఒక్క మీరు టీవీ నైన్ టీవీ నైన్ అనే ఛానల్లో ల్యాండ్ గ్రాబరింగ్ సతీష్ అని కొట్టండి వస్తుంది. సతీష్ గారు ఎన్ని ఎకరాలు కబ్జా చేశాడో తెలుస్తుంది ప్రజలారా. ముస్లిం సోదరులకు ముఖ్యంగా తెలియజేస్తున్నాను నేను. ఈసారి ఖచ్చితంగా మనము వీళ్ళని పెత్తందారులను తీసుకొచ్చి మన నెత్తిన కూర్చోబెట్టుకున్నామంటే మన కోడుమూరు నియోజకవర్గ ఆత్మగౌరవం ప్రజల యొక్క ప్రజలది. ఈ ప్రజలు వాళ్ళ కాళ్ళ కింద కూర్చోబెడతారా మనల్ని, లేకుంటే వాళ్ళ కాళ్ళ కింద పెడతారా మన ఆత్మగౌరవాన్ని? తెలుసుకోండి. మరి ఈసారి గతం మొన్న జరిగిన తెలంగాణ ఎలక్షన్లలో రేవంత్ రెడ్డి, కేసీఆర్ గారు కూడా వేరే కాన్స్టిట్యున్సీ నుంచి పోయి నిలబడ్డాడు. అక్కడ ఉన్నటువంటి స్థానికుడు స్థానికుడు గెలిచాడు. ఎందుకంటే తెలుసా, స్థానికుడైతే ఇక్కడే ఉంటాడు, ఇక్కడే ఉండి అతన్ని కొట్లాడైనా పనులు చేపించుకోవచ్చు అని. అంటే ఈసారి కూడా నేను స్థానికుణ్ణి, అతను ప్రకాశం జిల్లా నుంచి ఇక్కడికి వచ్చాడు. ఎందుకు వచ్చాడు? ఇక్కడ ఉన్నటువంటి వనరులను దోచుకోవడానికి. ప్రతి ఒక్కటి వాళ్ళు ఇసుక దోపిడీ, గంజాయి, మీ రాష్ట్రాన్ని మధ్యాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దుతున్నారు వాళ్ళు. స్వర్ణాంధ్రప్రదేశ్ అని నారా చంద్రబాబు నాయుడు గారు అంటే వాళ్ళు మధ్యాంధ్రప్రదేశ్ ఈ రాష్ట్రాన్ని ఈ ఈ రాష్ట్రంలో స్పిరిట్ వేసి దాదాపు కొన్ని వేల మంది చనిపోతున్నారు. ఎందుకు చనిపోతున్నారు తెలుసా? మద్యం, కల్తీ మద్యం. కల్తీ మద్యం ద్వారా మన యొక్క లివర్ పాడైతుంది. దానివల్ల ఎంతో మంది అసువులు బాసిపోతున్నారు. ప్రజలారా, ఈసారి మనం కళ్ళు తెరచకపోతే చాలా నష్టపోతాం మనము. నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాలను ప్రవేశపెట్టాడు. ఈసారి తల్లికి వందనం కింద పదహైదు వేల రూపాయలను ఇస్తామంటున్నాడు.
ప్రతి పద్దెనిమిది ఏళ్ళు నిండిన పిల్లలకి, ఆడపిల్లలకి పదహైదు వందల రూపాయలు ఇస్తామంటున్నాడు. ఇంటింటికి సిలిండర్లు మూడు సిలిండర్లు ఇస్తామంటున్నాడు. అలాగే ప్రతి ఇంటికి కుళాయి పథకం కూడా ఇస్తామంటున్నాడు. రైతు బంధు కింద స్కీమ్ కింద ఇరవై వేల రూపాయలు ఇస్తామంటున్నాడు. నిరుద్యో నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి కింద మూడు వేల రూపాయలు ఇస్తామంటున్నాడు. అంటే నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో పరిణతి చెందిన పరిణతి గల చెందిన వ్యక్తి, ఆయన ముందు చూపు గల వ్యక్తి. ఆయన మన రాష్ట్రాన్ని ఒక స సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దాలనుకున్నాడు. కానీ ఏమైంది, రెండు వేల పంతొమ్మిది నుంచి ఆయన వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అధికారం ఇచ్చి కట్టబెట్టినందుకు ఈ రాష్ట్రం అధోగతి పాలైంది. మనం చదువుకున్నాం, ఎక్కడైనా ఒక ఐఏఎస్ బిట్టులో క్వశ్చన్ మార్క్ క్వశ్చన్ ఇస్తే ఆంధ్రప్రదేశ్ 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 రాష్ట్ర రాజధాని ఏది అని. కానీ ఏమని పెడతారు? అమరావతిని పెడతారా, కర్నూలు అని పెడతారా, లేకుంటే విజయవాడ అని పెడతారా, ఎక్కడ విశాఖపట్నం అని పెడతారా? కానీ అమరావతి అని పెట్టడానికి కూడా మనకు అర్హులం కాదు. చదువుకున్న వాళ్ళకి అర్థమవుతుంది ఈ క్వశ్చన్. తెలుసుకోండి. ఈసారైనా ఈసారికైనా మనం మోసపోయామంటే మన రాష్ట్రంలో చాలా నష్టం, ఇంకా నష్టం జరుగుతుంది. ఇప్పటికే ఇరవై సంవత్సరాలు వెనుకబడిపోయాము. పిల్లలు, చదువుకున్న పిల్లల భవిష్యత్తు చాలా నాశనం అయిపోతుంది. అలాగే ఇతర రాష్ట్ర చదువుకున్న వ్యక్తులు ఇతర రాష్ట్రాలకు వలస వెళుతున్నారు. కానీ ఇక్కడ అరాచకాలు తట్టుకోలేక చదువుకోవడానికి కూడా ఇతర రాష్ట్రాలకు తరలి వెళుతున్నారు మన మన రాష్ట్ర ప్రజలు, మన విద్యార్థులు. వాళ్ళ తల్లిదండ్రులు ఇన్సెక్యూర్గా ఫీల్ అయ్యి ఈ రాష్ట్రంలో ఉంటే ఏ కేసులు పెడతారో, మద్య మద్యం కేసులు పెడతారో, గంజాయి కేసులు పెడతారని చెప్పి తల్లిదండ్రులు భయపడి వేరే రాష్ట్రాలకు వెళ్ళి చదివించుకుంటున్నారు. అంటే ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఉందో ఈ రాష్ట్ర గవర్నమెంట్ మీరు అర్థం చేసుకోవచ్చు. నిన్న మేము సో పెద్ద ఆసుపత్రికి వెళ్ళాము. పెద్ద ఆసుపత్రికి వెళ్తే కరెంటు పోయింది. అంటే స్థానికంగా వీళ్ళకి కనీసం అడ్మినిస్ట్రేషన్ కూడా తెలియని వ్యక్తులు ఉన్నారు. ఎందుకంటే ఒక జనరల్ హాస్పిటల్లో కరెంటు పోతే ఎంత దారుణంగా ఉంటుందంటే పరిస్థితి, ఆపరేషన్లు అయితేనేమి ఎంత రోగులు ఎంత ఇబ్బంది పడతారో తెలుసా ప్రజలరా? వాళ్ళకి చెప్పే నాదుడే లేడు. ఎందుకంటే ఎవరు ప్రశ్నిస్తే వాళ్ళని గొంతు నొక్కుతారు. ప్రశ్నించినందుకే డాక్టర్ సుధాకర్ గారిని, ఒక దళిత కుటుంబానికి చెందిన వ్యక్తిని, డాక్టర్ని అన్యాయంగా చిత్రవద చేసి చంపేశారు. అలాగే డాక్టర్ సలీం సలీం గారు నంద్యాలనే ఆయనని దాదా దాదాపు ఆయనని చాలా చిత్రవిధకు చేసినందుకు కుటుంబ సభ్యులతో ఉరివేసుకొని అలాగే చనిపోయారు. అంటే ఎంత దారుణమైన పరిస్థితిలో బతుకుతున్నామో మీరు తెలుసుకోండి. ఈసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గిన ఈసారి సీఎం అయ్యాడంటే మన రాష్ట్రం అధోగతి పాలే అవుతుంది. ఇక్కడ ఇప్పటి ఇప్పటికే ఎస్సీ, ఎస్టీ, బీసీలు, మైనార్టీలు ఎంతో అనగ అనగదొక్కబడుతున్నారు. కానీ ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గిన వచ్చాడంటే ఇంకా నాశనం చేస్తాడు ఈ రాష్ట్రాన్ని.
ఒక సీఎం కావాలా? బటన్ ఒత్తడానికి ఒక సీఎం కావాలా ప్రజలారా? ఒక చిన్న పిల్లోని బుడ్డోని తీసుకొచ్చి ఎట్ట ఒత్తురా అంటే అట్ట ఒత్తుతాడు వాడు. కానీ మనము ఒక సీఎం చేసుకొని బటన్ ఒత్తించుకుంటున్నామంటే మన రాష్ట్రం ఎంత దౌర్భాగ్యం, మన ప్రజలు, మ- ముఖ్యంగా మనమే ఒక్క ఛాన్స్ అని చెప్పి ఇ- ఒక్క అవకాశం ఇచ్చినందుకు ఇప్పటికీ ఒక ఇరవై సంవత్సరాల వెనక్కి వెళ్ళిపోయాం. అభివృద్ధి సంక్షేమం అన్నది రెండు.